Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అద్భుత దీపం కథ విందాం. కథలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. అద్భుత దీపం పార్ట్ టూ, పార్ట్ వన్ విన్న తర్వాత ఈ ఈ స్టోరీ వినండి, బాగా అర్థమవుతుంది. ఇంకా కథ మొదలు పెడదాం. మాంత్రికుడు ఆవిడతో, చూడండి వదిన, మీరు మా అన్నయ్య మా అన్నయ్యను పెళ్ళాడి ఆయనతో కాపురం చేసిన ఇన్నేళ్లలో ఒక్కసారైనా నన్ను చూడలేదని ఆశ్చర్యపడవద్దు. ఎందుకంటే నేను దేశం విడిచి నలభై ఏళ్ళు అయ్యింది. నేను India, Iran, Arabia, Syria, Egypt మొదలైన దేశాలన్నీ తిరిగాను. కైరో నగరంలో చాలా ఏళ్ళున్నాను. అటువంటి నగరం ప్రపంచంలో మరొకటి ఉండదు. చిట్ట చివరికి నేను మొరాకో దేశం చేరి ముప్పై ఏళ్ళుగా అక్కడే నివాసం ఏర్పరచుకున్నాను. ఒకనాడు ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉండగా చటుక్కున మన దేశము, మా అన్నయ్య జ్ఞాపకం వచ్చారు. వెంటనే నాకు ఆయనను చూడాలనిపించింది. ఏవేవో ఆలోచనలు వచ్చాయి. ఆయన ఆయనను చూడకుండానే చనిపోతానేమో అని బెంగ పుట్టింది. దేవుడి కృప వల్ల నేను ఇంత ధనం సంపాదించగలిగాను. ఒకవేళ మా అన్నయ్య దారిద్ర్య దారిద్ర్యంతో బాధపడుతూ ఉంటే మరొకసారి బెంగ పట్టుకున్నది. ఇంకేముంది, వెంటనే బయలుదేరి వచ్చాను. నేను దారిలో దారిలో పడిన కష్టాలు ఇప్పుడు చెప్పడం దేనికిలే. ఎలాగైతేనేం మొన్న ఈ నగరం చేరాను. వీధిలో వెళుతుండగా నాకు మన మన అల్లాదీస్ కొందరు కుర్రాళ్ళతో ఆడుకుంటూ కనిపించాడు. నమ్మండి నమ్మకపోండి, వాడిని చూడగానే గుర్తుపట్టాను. నా గుండె ఆనందంతో గంతులేసింది. కానీ వాడు మా అన్నయ్య చనిపోయాడని చెప్పగానే నాకు ఎక్కడలేని దుఃఖం వచ్చేసింది. బహుశా మా మనవాడు చెప్పే ఉంటాడు, అయినా మా అన్నయ్య ప్రతిరూపంగా అల్లాదీస్ ఉన్నాడు కదా అని సంతోషించాను. ఎందుకంటే వాడు ముమ్ముత్తులా మా అన్నయ్య పోలికే అన్నాడు. ఈ మాటలన్నీ వింటుంటే అల్లాదీస్ తల్లి కూడా కళ్ళు తడి తడి అయ్యాయి. ఇది గమనించిన మాంత్రికుడు ప్రసంగం మారుస్తూ, అల్లాదీస్ నాయనా, నువ్వు ఏ వృత్తి నేర్చుకున్నావు? నీ పొట్ట పోసుకుంటూ నీ తల్లిని పోషించడానికి ఏం పని చేద్దామనుకుంటున్నావు అని ఆప్యాయంగా అడిగాడు. ఈ ప్రశ్న వినగానే అల్లాదీస్ తల వంచుకున్నాడు. తర్వాత తన తల్లి అన్న మాటలకు మొహం సిగ్గుతో వేలాడేసుకున్నాడు. అడగక అడగక అల్లాదీస్నే మాట అడిగావా నాయనా? వాడు వాడికి ఒక్కటి చేత కాదు. అంత పనికిమాలిన వాడిని నేనెక్కడా చూడలేదు. పోరికి పోకిరీ వెధవలతో చేరి అస్తమాటు వీధిలో వీధిలో ఆటలే. వాడికి కుట్టి పని నేర్పిద్దామని వాళ్ళ నాన్న పడిన పాట్లు అన్నీ ఇన్ని కావు. వీడి మూలంగా ఆయన అర్ధాయుషుతో వెళ్ళిపోయారు. ఎప్పుడో నా వంతు కూడా వస్తుంది. ఏం చెప్పేది నాయనా, రాత్రి పగలు నేను నూలు వడికినా మా పొట్టకు రెండు రొట్టెలు దొరకడం కూడా కష్టమైపోయింది. వీడు చూడబోతే తిండి కోసం తప్ప ఇంటికి రాడు. వాడు ఇల్లు పట్టకుండా తిరుగుతున్నాడు. చూసి చూసి వాడిని వదిలేసి ఊరుకుందాం అనుకుంటుంటే వాడి పోషణ నా వల్ల అయ్యేటట్లు లేదు. వాడి పొట్ట పోని వాడి పొట్ట వాడినే పోసుకొని నేను పెద్దదాన్ని అయిపోతున్నాను, ఒంట్లో శక్తి తగ్గిపోతుంది అని అల్లాదీస్ తల్లి విసుక్కున్నది. మాంత్రికుడు అల్లాదీస్ కేసి తిరిగి, ఇదేమన్నా బాగుందా నాయనా? మీ నాయన కడుపును పుట్టి పుట్టి మంచి తెలివితేటలు గలవాడివై ఇలా ప్రవర్తించవచ్చా? నువ్వు ప్రయోజకుడివై మీ అమ్మను పోషించాలి. అంతేకాని మీ అమ్మకి భారంగా తయారవ్వాల్సిన తయారవ్వవచ్చునా? చేసుకోదలిస్తే ఎన్ని రకాల పనులైనా ఉన్నాయి. నీ ఇష్టం వచ్చిన పని నేర్చుకో. అది నీకు నేర్పించే భారం నాది. మీ నాన్నలా దర్జీ పని చేయడం నీకు ఇష్టం లేకపోతే ఇంకేమైనా చూడు, నేను సహాయం చేస్తాను అన్నాడు. దీనికి అల్లాదీస్ ఏ సమాధానం చెప్పకుండా వాడికి ఒళ్ళు వంచి పని చేయడం అంటే ఇష్టం లేదని మాంత్రికుడు గ్రహించాడు. నీకు వృత్తి విద్యలు నేర్చుకోవడం ఒకవేళ ఇష్టం లేకపోతే మానేయ్. నీకు మంచి బట్టల దుకాణం ఏర్పాటు చేసి అందులో సిల్కులు నింపే నింపేస్తాను, హాయిగా వ్యాపారం చేసుకో అన్నాడు. ఈసారి అల్లాదీస్ ముఖం వికసించింది. మంచి మంచి బట్టలు ధరించి గల్లాపేట దగ్గర కూర్చుని వర్తకుని ది వర్తక వ్యాపారం చేయడం సరదాగా తోచింది. వాడు మాంత్రికుని చూసి చిరునవ్వు నవ్వి సరేనన్నట్లు తల ఊపాడు. సరే ఇంకేం, రేపు నిన్ను బజారుకు తీసుకువెళ్ళి గొప్ప వర్తకులు చే వేసుకునే బట్టలు కొనిపెడతాను. ఆ తర్వాత మంచి దుకాణం ఒకటి ఏర్పాటు చేస్తాను అన్నాడు మాంత్రికుడు. మా కొత్త బంధువులు ఆ దేవుడి దయ వల్లే కనిపించారు అని అల్లాదీస్ అల్లాదీస్ తల్లి ఎంతో సంతోషపడింది. ఆయనకు చాలాసేపు కొనియాడి తర్వాత అల్లాదీస్తో ఇలా అంది, మీ చిన్నాయన చూడు నీ గురించి ఎంత పని చేస్తున్నారో, ఇక నుంచైనా బుద్ధిగా ఉండి ఆయన చెప్పినట్లు చెయ్యి అన్నది. తర్వాత ఆమె వడ్డించింది ముగ్గురు తృప్తిగా భోంచేశారు. చాలాసేపు ఆ కవర్లు ఈ కవర్లు మాట్లాడి మర్నాడు ఉదయం వస్తానని చెప్పి మాంత్రికుడు తన బసకు వెళ్ళిపోయాడు. అల్లాదీస్కి ఆ రోజు రాత్రి ఆనందంతో నిద్ర పట్టలేదు. తెల్లవారుతూనే ఎవరో తలుపు తట్టారు.
అల్లాదీస్ తల్లి వెళ్ళి తలుపు తీసింది. బయట మాంత్రికుడు ఉన్నాడు. అతను అల్లాదీస్ ఏం చేస్తున్నాడు అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే అల్లాదీస్ ఒక్క పరుగున బయటకు వచ్చి తన చిన్నాయను వాటేసుకున్నాడు. తర్వాత అల్లాదీస్ చేయి పట్టుకుని బజారుకు తీసుకువెళ్ళాడు. ఇద్దరూ ఒక దుస్తుల దుకాణంలోకి వెళ్ళారు. మా వాడికి మంచి ఖరీదైన బట్టలు చూపించండి అని మాంత్రికుడు దుకాణదారుణ్ణి అడిగాడు. దుకాణదారుడు చాలా వెలగల దుస్తులు తీసి చూపాడు. వీటిలో నీకు ఏది నచ్చితే అది తీసుకో అన్నాడు మాంత్రికుడు. అల్లాదీస్ అన్నిటికన్నా మంచివి ఏరి తీసుకున్నాడు. మాంత్రికుడు వాటి ధర ఇచ్చేశాడు. అక్కడి నుంచి బయలుదేరి ఇద్దరు స్నానాలశాలకు వెళ్ళారు. అల్లాదీస్ స్నానం పూర్తి చేసి కొత్త దుస్తులు వేసుకున్నాడు. అల్లాదీస్ స్నానం పూర్తి చేసి కొత్త దుస్తులు వేసుకున్నాడు. ఆ దుస్తులు వేసుకుని వాడు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఎందుకంటే తను వాడు తన జన్మలో అంత మంచిని మంచి దుస్తులు ధరించలేదు ఎప్పుడూని. తర్వాత ఇద్దరూ కలిసి వర్తకుల వీధికి వెళ్ళారు. అక్కడ వర్తకులు క్రయ విక్రయాలు ఏ విధంగా సాధించేది అల్లాదీస్కు యాంత్రికుడు మా మాంత్రికుడు చూపించాడు. నాయనా, నువ్వు కూడా రేపు వర్తకుడు కాబోతున్నావు కనుక ఈ వీధిని తరచుగా వస్తూ ఈ వర్తకులు పరిచయం సంపాదించాలి అని మాంత్రికుడు అల్లాదీస్ను హెచ్చరించాడు. మధ్యాహ్నం అయ్యేదాకా ఇద్దరు నగ నగరమంతా వింతల వింతలన్నీ చూశారు. పెద్ద పెద్ద భవనాలు, మసీదులు సందర్శించారు. తర్వాత వారొక భోజనాలశాలకు వెళ్ళారు. అక్కడ భోజనం పూర్తి చేసి మాంత్రికుడు అల్లాదీస్ను రాజభవనం చూడడానికి తీసుకువెళ్ళాడు. ఈ భవనం చుట్టూ అందమైన ఉద్యానవనాలు ఉన్నాయి. ఇవి చూడడం అయిపోయాక మాంత్రికుడు అల్లాదీస్ను విదేశీ వర్తకులుండే వీధిలోకి తీసుకువెళ్ళాడు. ఆ సాయంకాలం ఆయన వీధిలోని ఉండే విదేశీ వర్తకులను సందర్శించి విందుకు పిలిచి భోజనాల భోజన సమయంలో అల్లాదీస్ను వారికి పరిచయం చేశాడు. వీడు మా అన్నయ్య గారి కుమారుడు అని చెప్పాడు. చీకటి పడే సమయానికి మాంత్రికుడు అల్లాదీస్ను ఇల్లు చేర్చాడు. తన కొడుకు వేసుకున్న కొత్త దుస్తులను చూసి అల్లాదీస్ తల్లి ఆనందం పట్టలేకపోయింది. మరిది, మీ నీ రుణం మేమెప్పటికీ తీర్చుకోలేం అన్నదామె. ఇందులో రుణమేముంది వదినా? వాడు నాకు మాత్రం కొడుకు కాదా? వాడికి తండ్రి ఏమి చేసేవాడో అంతకన్నా ఎక్కువేమీ చేయడం లేదులే. వాడు భవిష్యత్తు గురించి నీకెటువంటి బెంగ వద్దు అన్నాడు మాంత్రికుడు. నీ కొడుకు చల్లగా నూరేళ్లు బతుకు నాయనా. వాడి భారం నీదే. వాడు నువ్వు చెప్పిందల్లా విని నీ పేరు నిలబెడితే అంతే చాలు అన్నది అల్లాదీస్ తల్లి. అల్లాదీస్ ఇప్పుడు చిన్న ఇప్పుడే ఇప్పుడేమంతా చిన్నపిల్లవాడు కాదు. వాడు పెద్దవాడయ్యాడు. నేను కోరేదల్లా ఏమ ఏమంటే వాడు వాడి నాన్నలాగా పరువు మర్యాదలు సంపాదించుకుని ముసలితనంలో నిన్ను సుఖపెట్టాలని. రేపు శుక్రవారం గనక దుకాణాలు మూసివేస్తారు. ఎల్లుండి అల్లాదీస్ చేత దుకాణం తెరిపిస్తాను. రేపు వచ్చి వాడిని తీసుకువెళ్తాను. నగరంలోని పెద్ద పెద్ద వాళ్ళంతా శనివారం కాబట్టి వనవిహారానికి, వనభోజనాలకి వస్తారు. మన వాణ్ణి తీసుకువెళ్ళి వాళ్ళకి పరిచయం చేస్తానని చెప్పాడు మాంత్రికుడు.
అల్లాదీస్ తల్లి వద్ద సెలవు తీసుకుని తన బసకు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అల్లాదీస్ తన భవిష్యత్తు గురించి రకరకాలుగా ఊహించుకుంటూ నిద్రపోయాడు. మర్నాడు ఉదయం పెందలాడే లేచాడు. మాంత్రికుడు వచ్చి తలుపు తట్టినప్పుడు వాడే వెళ్ళి తలుపు తెరిచాడు. మాంత్రికుడు వాణ్ణి కౌగులించుకుని, నాయనా, ఇవాళ నువ్వు నీ జన్మలో ఊహించలేని వింతలు చూడబోతున్నావు అన్నాడు ఉత్సాహంగా. ఇద్దరూ చేతులు పట్టుకుని నడుచుకుంటూ నగరద్వారం దాటి వచ్చారు. నగరం వెలుపల విశాలమైన ఉద్యానవనాలు, సంపన్నుల భవనాలు ఉన్నాయి. అల్లాదీస్ వీటినెప్పుడూ చూసి ఉండలేదు. ఒక్కొక్క భవనం చూసినప్పుడల్లా వాడు విస్మయం చెందాడు. నగరం నుంచి చాలా దూరం వెళ్ళి వాళ్ళు అలసిపోయారు. విశ్రాంతి కోసం వాళ్ళు ఒక ఉద్యానవనంలోకి ప్రవేశించారు. అక్కడ ఒక అందమైన జలయంత్రము, దాని చుట్టూ తలతలలాడే ఇత్తడి సింహాలు సింహాలు ఉన్నాయి. యాంత్రికుడు ఒక సంచిని తీసి అందులోంచి పళ్ళు, తినుబండారాలు తీసి అల్లాదీస్కిస్తూ, ఆకలేస్తుందేమో, వీటిని తినుబాబు అన్నాడు. పలహారం అయ్యాక ఇద్దరు మళ్ళీ ప్రయాణం కొనసాగించారు. మనం ఇంకా ఎంత దూరం వెళ్ళాలి చిన్నాయన? తోటలన్నీ దాటి వచ్చేసాం. ముందుకు పోతే ఆ ఎదురుగా కనిపించే కొండ తప్ప ఇంకేమీ లేదు. మనం ఇక తిరిగి వెళ్ళిపోదాం. నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి అన్నాడు అల్లాదీస్. మగవాడి కావట్రా, అలా దిగజారిపోతావేం? నీకు ఇంకో రకం ఉద్యానవనం చూపించబోతున్నాను. నువ్వు చూసిన అన్ని ఉద్యానవనాల కన్నా అది అందమైనది. ప్రపంచంలో ఏ మహారాజు వద్ద అటువంటి ఉద్యానవనం ఉండదు అన్నాడు మాంత్రికుడు. అల్లాదీస్కు మార్గ మార్గశ్రమ తెలియకుండా ఉండేందుకు మాంత్రికుడు విచి చిత్ర విచిత్ర కథలు చెప్పాడు. ఇంతలో ఇద్దరు ఒక చోటకి చేరారు. ఈ చోటు చూడడానికి ఆ మాంత్రికుడు మొరాకో దేశం నుంచి చీనా దేశానికి వచ్చాడు. మనం చేరుకోవాల్సిన చోటికి చేరుకున్నాం. కాసేపు విశ్రాంతి తీసుకో. ఆ తర్వాత నీకు ఎన్నో అద్భుతాలు చూపిస్తాను. అటువంటి అద్భుతాలు మానవ మాత్రులు ఎవ్వరు ఎప్పుడూ ఊహించి ఊహించి అయినా ఉండరు అన్నాడు మాంత్రికుడు. అల్లాదీస్ కాసేపు విశ్రాంతి తీసుకున్నాక మాంత్రికుడు అతన్ని ఎండుకట్టెలు, చిటుకులు ఏరుకు రమ్మన్నాడు. వాటితో మంట చేశాక ఎన్నో అద్భుతాలు చూపిస్తాను అన్నాడు. తన చిన్నాయన చెప్పినట్లే ఎండుకట్టెలు అవి పెద్ద మోపు చేసుకుని తీసుకువచ్చాడు. వాటితో పెద్ద మంట చేసి ఆ మంటలో కొంచెం గుగ్గిలం వేసి ఏవో మంత్రాలు చదువుతూ ఉన్నాడు. మిగిలిన కథ తర్వాత పార్ట్లో విందాం. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching friends.